palakura ullikaram ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి.
చాలా బాగుంటుంది అన్నమాట. అదే palakura ullikaramలో ఇలాగ ఒక నెయ్యి చుక్క వేసుకొని కలుపుకొని తింటే బాగుంటుంది.
ఇది మా ఇంట్లో చేసుకున్న నెయ్యి.
వేడి వేడి అన్నంలో ullikaram, పాలకూర, నెయ్యి ఇలా కలుపుకొని ఇలా తింటే చాలా బాగుంటుంది.
ఈరోజు ఏం కూర వండుతున్నావు అమ్మా?
ఇవాళ Devi cooking worldలోను పాలకూర వండుతున్నాను. పాలకూరను ullikaram.
palakura ullikaram.
ఎలా ఈ నేను 3 కట్టలు తీసుకున్నాను. ఇగో 3 కట్టలు.
ముందు శుభ్రం చేసుకోవాలా?
ఇవి శుభ్రం చేసుకోవాలి. ఉప్పు వేసి కడుక్కోవాలి ప్రతిదీ కూడా, ఎందుకంటే మందులు వేసేస్తున్నారు కదా, అందుకని. ఈ శుభ్రం చేసి చూపిస్తాను కోసుకొని. ఈ 3 కట్టలు, 3 కట్టలకి 3 ఉల్లిపాయలు. ఈ 3 ఉల్లిపాయలు ఒలుసుకొని ముక్కలు కోసుకోవాలన్నమాట. తర్వాత దాంట్లోకి శనగపప్పు ఒక స్పూన్డు, 2 స్పూన్లు ఏమో ధనియాలు, అర స్పూన్ ఏమో జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు. ఇవి మళ్ళీ వేపుకునేటప్పుడు చూపిస్తాను ఎలా చేయాలో అన్నదని. ముందు పాలకూర శుభ్రం చేసుకుంటాను. పాలకూర శుభ్రం చేసుకున్నాక చూపిస్తాను.
ఉప్పేసి కడిగేస్తున్నావమ్మా.
ఉప్పు వేసాను, శుభ్రం చేసుకుంటే సగం పోనే పోయింది. ఆకుకూరలు ఇప్పుడు అలా ఉంటున్నాయి, పిండి వేసేస్తున్నారు కదా, అందుకని శుభ్రంగా ఉప్పు వేసి కడుక్కోవాలి. పాలకూర ఆరోగ్యానికి మంచిది, అందుకని పిల్లల తల్లులు అయితే పాలు అవి పడతాయి పాలకూర తింటే. కడిగేస్తున్నానే ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఈసారి శుభ్రంగా కడిగేసుకున్నాం కదా, ఇవన్నీ ఇలా పెట్టుకొని చిన్న చిన్నవి కోసుకోవాలన్నమాట.
కట్
ఇలాగే పాలకూర బేనే మగ్గిపోద్ది అనుకో, ఇలా చిన్న చిన్నవి కోసుకుంటే బాగుంటుంది. కోసుకొని పక్కన పెట్టుకొని ఉన్నాయి ఎలా చేయాలో చూపిస్తాను.
ఇలా కట్ చేసేసుకున్నాం.
పాలకూర శుభ్రంగా ఇలా కడిగేసి ఇలా కట్ చేసి ఉంచుకున్నాం చిన్న ముక్కల కింద. ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసి ఉంచుకున్నాం.
ఉల్లిపాయలు కూడా కోసేసుకున్నాం. చిన్న ముక్కలు అక్కర్లొద్దు.
ఇంకా అది వేపుతాం కదా.
ఇప్పుడు నూనె వేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం నూనె వేసుకుంటారు, ఎక్కువ కాదు కొద్దిగా.
పోపులు వేపుకోవాలి కదా, అందుకని ఒక స్పూన్ నూనె.
అందుకనే ఓకే సార్. స్పూన్ శనగపప్పు వేసుకుంటున్నాం. శనగపప్పు కొంచెం ఉంటే బాగానే ఉంటుంది ఎక్కువగా. 2 స్పూన్లు ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిరపకాయలు. ఇవి కొంచెం దోరగా వేపుకోవాలి.
ఇవి ఫ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు తీసేసుకోవాలి.
ఈ ఏగిపోయినాయి. ఇప్పుడు ఇలా ఏగే వరకు వేయించుకోవాలన్నమాట, పచ్చివాసన పోయే వరకు దోరగా
కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు.
వచ్చే వరకు. ఇప్పుడైతే ఏగిపోయినాయి, ఒక గిన్నెలో తీసుకుందారే.
ఇలా తీసేసుకోవాలి పక్కకి.
గిన్నెలో తీసుకుంటున్నాం. చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పెట్టుకుందాం. ఉల్లిపాయలు వేసుకుంటున్నాం. ఉల్లిపాయలు కొంచెం దోరగా ఫ్రై అవ్వాలి. కొంచెం చింతపండు కూడా వేసుకుంటారు. చింతపండు రబ్బ వేస్తున్నాను.
ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగితే సరిపోద్ది కదమ్మా.
అంతే. ఉల్లిపాయలు పచ్చివాసన కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకును. దీంట్లోనే చింతపండు కూడా వేగిపోతుంది. అంతే. ఉల్లిపాయలు వేగిన తర్వాత చూపిస్తాను. చూసారా, ఉల్లిపాయలు వేగిపోయినాయి, బ్రౌన్ కలర్లో వచ్చిన.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారేయాలి.
ఇది చల్లారిన తర్వాత అప్పుడు మిక్సీ పెట్టుకుంటారు. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. మిక్సీలోకి అయితే పోపులు అయితే వేసుకుంటున్నాం. చల్లారిపోయినాయి. ఈసారి మిక్సీ పెట్టుకోవాలి.
ఇవి ఒకసారి మిక్సీ పెడుతున్నా.
పెట్టిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలా.
పోపులు వేగిపోయినాయి కదా, ఇవి ఎక్కువగా మెత్తగా పెట్టుకోకూడదు. ఉల్లిపాయలు కొంచెం కనిపించేలాగా కసాబిసా పెట్టుకోవాలంతే. ఉప్పు
ఇందులో వేసుకుంటే కూరలో ఇంకా వేయక్కర్లేదా?
వేయక్కర్లేదు, ఏమన్నా తక్కువ అయితే వేసుకోవాలి.
కారం వేసుకుంటున్నా.
4 ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదా, 2 స్పూన్లు కారం కూడా వేసుకుంటున్నాం.
ఇంకా స్పైసీగా తినేవాళ్ళు కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇప్పుడు వీటిని మిక్సీ పెట్టేసుకోవాలి.
కోవాలి, మరి మెత్తగా ఆడకూడదు. ఇప్పుడు కూర ఎలా వండాలో చూపిస్తాను. పెట్టుకుంటున్నాం. ఇప్పుడు
ఇది వేడైన తర్వాత కూరకు సరిపడా నూనె వేసుకోవాలి.
ఈసారి నూనె వేసుకుంటున్నాం. నేనైతే రెండు డొక్కులు వేసాను. ఇది స్పూన్ కాదు, స్పూన్ కన్నా పెద్దది. నూనె వేడెక్కిన తర్వాత శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాం. కచ్చాపిచ్చా దంచుకున్న ఎల్లుల్లిపాయలు వేగిన తర్వాత అప్పుడు పాలకూర వేసేసుకోవాలి. ఈ palakura ullikaram palakura చపాతీలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, దేంట్లోనైనా బాగుంటుంది.
కదా పాలకూర వేసుకుంటున్నాను.
ఇప్పుడు పాలకూర వేసుకోవాలి.
పాలకూర వేసుకున్న తర్వాత కొంచెంసేపు మగ్గితే సరిపోతుంది, ఎక్కువ మగ్గక్కర్లేదు. దీంట్లోనే కొంచెం పసుపు.
ఇది కాస్త మగ్గితే సరిపోతుంది.
మగ్గే వరకు మూత పెట్టుకుందారే. పాలకూర వేగిందో లేదో చూద్దారే. పాలకూర అయితే ఇంకా శుభ్రంగా మగ్గిపోయింది. ఈసారి ఇప్పుడు ullikaram వేసుకుందాం. ఆకుకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు ఎక్కువ పట్టదు ఆకుకూరలకి.
ఇది కాస్త మగ్గాల. ఇప్పుడే ఉప్పు కారం ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే చూసుకొని వేసుకోవచ్చు.
సరిపోతే వేసుకోవడమే ఉప్పు కారం ఇవన్నీ.
కూర మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కాస్త ఫ్రై అయ్యితే అయిపోతుంది. వేడివేడి అన్నంలోని తింటే బాగుంటుంది.
అయిపోయిందో లేదో చూద్దారే. కూర అయితే అయిపోయింది. నూనె వదిలేసింది చూసారా ఇలాగా. ఇప్పుడు ullikaram పాలకూర టేస్ట్ ఎలాగ వచ్చిందో కామెంట్లో పెట్టండి. చూసారా ఎంత బాగుందో. ఇలాగ వెరైటీ వెరైటీగా వండుకోవాలి ఆకుకూరలు. చపాతీలో రొట్టెలోకి బాగుంటుంది, మంచిది, హెల్త్కి చాలా మంచిది పాలకూర.
పిల్లలు కూడా పెట్టండి, చాలా మంచిది.
పిల్లల తల్లులు పురటాలు ఉంటారు కదా, వాళ్ళు ఈ పాలకూర వేసి తింటే పాలు బాగా పడతాయన్నమాట. ఇలా గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాం. ఆపోస.